జిల్లా గిద్దలూరు నియోజకవర్గంలోని కంభం ప్రభుత్వ డిగ్రీ కళాశాల దగ్గర అర్ధవీడు, బెస్తవారిపేట, కంభం మాజీ సైనికులందరూ కలిసి నూతన కార్యాలయాన్ని నిర్మించడం జరిగింది. ఈ కార్యాలయానికి దాత బొందలపాటి సత్యం కుమారుడు బొందలపాటి రమణ కంటైనర్ కార్యాలయాన్ని బహుమతికి ఇవ్వడం జరిగింది. గిద్దలూరు నియోజకవర్గ శాసనసభ్యులు ముత్తుముల వల్ల అశోక్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించడం జరిగింది. అనంతరం ఈ సందర్భంగా శాసనసభ్యులు మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో జిల్లా మాజీ సైనిక బోర్డు అధికారి అర్ధవీడు, కంభం, బెస్తవారిపేట మండలంలో ఉన్న మాజీ సైనికులు, స్థానిక సర్పంచ్ రజనీ తదితరులు పాల్గొన్నారు.
మనం తెలియపరచాలని కోరుతున్నాం.
మన ఎమ్మెల్యే గారు శ్రీ ముత్తుముళ్ళ శరత్తాల ధనులతో అభినందనలు తెలియజేయండి. ఆయన స్టేజ్ మీదకి వస్తారు. తర్వాత కార్యక్రమం మీ అందరితో పరిచయం చేపించే పూచి మన జిల్లా సైనిక్ వెల్ఫేర్ ఆఫీసర్ శ్రీమతి మేజర్ రజనీ మేడంతో స్వాగతం తెలపండి.
అన్న వేణుగోపాల్ అన్న, రండి, రండి, మీరు రండి. ఇటు రండి, ఇటు రండి, ఇటు రండి. సరిపోద్దా?
స్టడీకి ఇచ్చేటువంటి అసిస్టెన్స్ కూడా మా సెంటర్లో అయితే ఫస్ట్
సరిపోద్దా?
ఇచ్చినటువంటి ఎక్స్ సర్వీస్ ఈరోజు ఈ కంటైనర్ బహుకరించినటువంటి బొందలపాటి రమణ గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి ఇతర పెద్దలకు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నాను అందరికీ. ఈ ప్రాంతంలో సర్వీస్ మెన్స్ కానివ్వండి, ఎక్స్ సర్వీస్ మెన్స్ కానీ ఎక్కువ ఉన్నారు. దానికి కారణం ఏమిటంటే ఈ ప్రాంతంలో దేశభక్తి ఎక్కువ అనేటువంటిది నా అర్థం. లేకపోతే ఉద్యోగం కోసం అయితే వేరే ఉద్యోగం మన గిద్దలూరు నియోజకవర్గంలో చాలా ఎక్కువ మంది ఉన్నారు. అటువంటి దేశ సేవ చేసి ఇక్కడ రిటైర్ అయి ఉన్నటువంటి ఎవరైతే మా యొక్క ఎక్స్ సర్వీస్ మెన్స్ ఉన్నారో వారందరికీ ప్రత్యేకంగా నా యొక్క నమస్కారాలు మరలా నేను తెలియజేసుకుంటున్నాను. వారందరికీ, అమరులైనటువంటి వారందరికీ కూడా వారి కుటుంబాలకి వారికి మనస్ఫూర్తిగా నేను వారందరికీ నా యొక్క పాదాభివందనాలు చేస్తా ఉన్నాను. దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి వ్యక్తులను చూస్తుంటే మనకి ఒళ్ళుకు గగురుపాటు వస్తూ ఉంది. ప్రాణాన్ని తృణప్రాయంగా పెట్టి ఈరోజు మనం ఇక్కడ ప్రశాంతంగా జీవించగలుగుతున్నామంటే అటువంటి వాళ్ళ యొక్క ధైర్య సాహసాల వల్లనే మనం ఇక్కడ సంతోషంగా జీవించగలుగుతున్నాం.
నిన్న మొన్న ఒక వారం క్రిందట రావిపాడు వ్యక్తి, ఆయన పేరు సుబ్బయ్య గారు, నందనం సుబ్బయ్య అనుకుంటా కదా, వరికుంట్ల సుబ్బయ్య గారు, అతను దాని మీద కాలు పెట్టడం, చుట్టూ ఉన్నటువంటి మిగతా వాళ్ళ యొక్క ప్రాణాలను కాపాడేదానికి తన యొక్క ప్రాణాన్ని చనిపోతున్నానని తెలిసి కూడా ఇతరులను కాపాడాడంటే ఇది మన గిద్దలూరు నియోజకవర్గంలో ఉండేటువంటి సైనికులకు ఉండేటువంటి ధైర్యం, తెగువ అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. నేను అటువంటి వారి యొక్క ఆఫీస్ ఇది. అటువంటి దేశానికి సేవ చేసి రిటైర్డ్ అయినటువంటి వ్యక్తులకు సంబంధించినటువంటి ఆఫీసు ఓపెన్ చేసే భాగ్యాన్ని నాకు కల్పించినందుకు మరి ఒక్కసారి మీ అందరికీ మనస్ఫూర్తిగా నా నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నాను. మీకు ఏది చేసినా ప్రభుత్వాలు కానీ వ్యక్తులు న్యాయమైన కోరికని మీకు తీర్చేదానికి మీరెన్నుకున్న మీ శాసనసభ్యుడిగా నేను ముందుండి నేను చేస్తానని ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను. నేను రాజకీయాలు కాదు ఇది, మిమ్మల్ని చూస్తా తక్కువే అని చెప్తా ఉన్నాను నేను మరలా మరలా మరలా. ఏదేమున్నా ఇక్కడ నాకు చాలా విషయాలు నేను గతంలో చేస్తే నాకు ఇక్కడ మీ యొక్క దీంట్లో కూడా రాసుకున్నారు. కేంద్రీయ విద్యాలయం గురించి కానీ, ఈసీహెచ్ హాస్పిటల్కి సంబంధించినటువంటి స్థలం విషయం కానీ, రేషన్ కార్డులకు సంబంధించింది కానీ, లేకపోతే మీకు ఇక్కడ మిగతా విషయాలు చాలా రాసి ఉన్నారు. దీంట్లలో కూడా ఎన్సిసి యూనిట్కి సంబంధించింది కానీ, అలాగే మిగతా ఇవన్నీ కూడా ఇళ్ళకి సంబంధించి అంటే ఇల్లు ఇవన్నిటికీ ప్రభుత్వంతో నేను డిస్కస్ చేస్తాను. నేను కన్సర్న్ మినిస్ట్రీతో కూడా డిస్కస్ చేస్తాను. నేను అవసరమైతే ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్తాను. నేను సార్, మా నియోజకవర్గ పరిస్థితులు స్థితిగతులు ఈ విధంగా ఉన్నాయి.
గిద్దలూరు శాసనసభ్యులు మన ప్రియతమ ముత్తుముల మన డిసిప్లిన్, మాజీ సైనికుల డిసిప్లిన్ ఏందో మనం తెలియపరచాలని కోరుతున్నాం.
మన ఎమ్మెల్యే గారు శ్రీ ముత్తు.